నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
rameswaram tamilnadu లోని ప్రముఖ శైవక్షేత్రాల్లో ఒకటి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఈ ఆలయం కూడా ఉంది. పురాణాల ప్రకారం రావణాసురుడిని చంపిన తర్వాత శ్రీరామచంద్రుడు బ్రహ్మహత్యా పాపానికి ప్రాయశ్చిత్తంగా ఇక్కడ శివుడిని ప్రార్థించడానికి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ ఆలయం హిందువులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అలాగే వారణాసి తర్వాత అత్యంత ముఖ్యమైన తీర్థయాత్రగా పరిగణింపబడుతుంది. ఆలయంలో రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటి రాముడు ఇసుకతో చేసిన రామలింగం, మరొకటి హనుమంతుడు కైలాసం నుండి తెచ్చిన విశ్వలింగం. ఇక్కడ బ్రహ్మహత్య పాతకం నుండి బయటపడడం కోసం శివుడికి అభిషేకం చేయాలని తలంచిన రామచంద్రుడు శివలింగం లేకపోవడంతో హనుమంతుడికి శివలింగం తెమ్మని పంపిస్తాడు. అయితే ఆయన కైలాసానికి వెళ్ళి లింగం తెచ్చే లోపల సమయం ముగిసిపోతుండడంతో ఇసుకతోటి శివలింగాన్ని తయారు చేసి దానికి అభిషేకాలు చేయడం, ఆ తర్వాత హనుమంతుడు తెచ్చిన లింగం కూడా రావడం, ఇదంతా కూడా పురాణాల్లో మనకు చూపిస్తున్నారు. ఇక్కడ ఆలయంలో ఏమేమి ప్రాముఖ్యత గల అంశాలను చూస్తే, రామాయణంలో రావణుడు చంపిన తర్వాత శ్రీరాముడు తనకు జరిగిన బ్రహ్మహత్యా పాపానికి ప్రాయశ్చిత్తం కోసం ఋషుల సలహా మేరకు rameswaram వచ్చి శివుడి లింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. ఆలయంలోని గర్భగుడిలో రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటి రాముడు ఇసుకతో చేసి పూజించిన రామలింగం, రెండోది హనుమంతుడు కైలాసం తెచ్చిన విశ్వలింగం. రామనాథస్వామి ఆలయం 12 జ్యోతిర్లింగాలు ఒకటి. ఇది హిందువులకు చాలా పవిత్రమైనది. ఇక్కడ ఆలయ నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయం ద్రవిడ వాస్తు శిల్పశైలిలో సున్నపురాయి మరియు గ్రానైట్తో నిర్మించబడింది. ప్రపంచంలోని అతిపెద్ద క్యాడర్ కలిగిన ఆలయంగా ఇది గుర్తింపు పొందింది. ఆలయంలోని క్యాడర్ ప్రపంచంలోని అతిపెద్దది. 1200 మీటర్ల పొడవుతో 1212 ఇసుక రాయి స్తంభాలతో అలంకరించబడింది. ఇక్కడ అందరూ కూడా 22 బావులకు సంబంధించిన స్నానం చేయడం సాంప్రదాయం. ముందుగా సముద్రంలో స్నానం చేసి అలానే తడి బట్టలతో ఆలయంలోకి వెళ్తే వరుసగా 22 బావిల దగ్గర స్నానం చేసే అవకాశం ఉంటుంది. అలా చేసిన తర్వాత మరలా దుస్తులు మార్చుకొని స్వామివారిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఈ రామనాథస్వామి ఆలయం ప్రసిద్ధ హిందూ శైవక్షేత్రం. ఇది 275 పాడల్ పేత్ర స్థలంలో ఒకటి. దీనికి ప్రసిద్ధ భక్తులైన నాయనార్లు, అప్పార్లు, సుందరార్లు, తిరుజ్ఞాన సంబంధారులు తమ కీర్తనలతో ఆ దేవాలయ మహిళలను కీర్తించారు.
ఈ దేవాలయం 12వ శతాబ్దంలో పాండ్య రాజ్యంలో విస్తరించబడింది. ఈ దేవాలయం ముఖ్య విగ్రహాలు జఫానా రాజ్యానికి చెందిన జయవీర చింకైరియన్, ఆయన తర్వాత గుణవీర చింకైర్లచే పునరుద్ధరించబడింది. ఈ దేవాలయం మిగిలిన భారతదేశంలోని హిందూ దేవాలయాల కంటే అతి పెద్ద వరండా కలిగింది. ఇది rameswaram అనే ద్వీప పట్టణంలో ఉంది. శైవులకు, వైష్ణవులకు, స్మార్తులకు ప్రసిద్ధ క్షేత్రంగా భాసిల్లింది. rameswaram లో శ్రీరాముడు సేతు నిర్మించి లంకాధినేతైన రావణుని పరిపాలించిన లంకకు చేరి అక్కడ రావణుని వధిస్తాడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి లింగ ప్రతిష్ఠ చేసి అభిషేకాలు చేయడం మనకు తెలిసిన విషయం. రామనాథస్వామి, విశాలాక్షి దేవతల విగ్రహాలు విడివిడిగా ఉన్నాయి, కారిడార్తో వేరు చేయబడ్డాయి. ఇచ్చటి విశాలాక్షి పర్వతవర్ధిని ఉత్సవ విగ్రహం, శయనగృహం, పెరుమాల్, మోహనపతి విగ్రహాలు విడివిడిగా ఉన్నాయి. ఈ దేవాలయంలో వివిధ రకాల మండపాలు ఉన్నాయి. అవి అనుప్పు మండపం, శుక్రవార మండపం, సేతుపతి మండపం, కళ్యాణ మండపం, నంది మండపం, జ్యోతిర్లింగాలు. tamilnadu రాష్ట్రంలోని rameswaram చుట్టూ గల ద్వీపాలలో 64 తీర్థాలు అంటే పవిత్ర జల భాగాలు ఉన్నాయి. స్కాంద పురాణం ప్రకారం వాటిలో 24 అతి ముఖ్యమైనవి. ఈ తీర్థాలలో స్నానమాచరణలో తపస్సుతో సమానంగా భావిస్తారు. వాటిలో 22 తీర్థములు రామనాథస్వామి దేవాలయంలో ఉన్నాయి. 22 అనే సంఖ్య రాముని యొక్క అమ్ముల పొదిలో గల 22 బాణములను సూచిస్తుంది. వాటిలో ప్రధాన తీర్థం అగ్ని తీర్థం. ఇది బంగాళాఖాత సముద్రం.
Thank you for watching Agni 24 Talks.